నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినటువంటి పెద్ద ఆయన వరదరాజరెడ్డి ఆఫీస్ ఉండే ఆయన రోడ్డును కూడా ఆయన శిష్యుడే పెద్ద చేసినాడు. ఆయన రోడ్డును కూడా ఆయన శిష్యుడే పెద్ద చేసినాడు. ఆయన ఆఫీసులో తాగే నీళ్లు కూడా ఈ శిష్యుడే గురువుకు గురుదక్షిణగా ఇచ్చినాడు. కానీ ఆశ్చర్యం కలిగేది, బాధ కలిగేది అంటే మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడరు. జగన్ ఇచ్చిన పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమం ప్రొద్దుటూరు గురించి మాట్లాడరు. వెయ్యి కోట్ల రూపాయలతో ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించే వైనాన్ని వారు ప్రస్తావించరు. సంక్షేమం పేరుతో, అభివృద్ధి పేరుతో, మానవతా విలువలతో మన దరిచేరిన ప్రతి మనిషికి పేదరికంలో సహాయం చేసినటువంటి ఘనమైన మనస్సు మనది. ఒక రకంగా చెప్పాలంటే మన శక్తికి మించిన దాతృ శక్తికి మించిన దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రతి పేదవానికి కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించిన వారం మనం. కరోనా వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా గాని, ఆ జెండా పట్టుకునే కార్యకర్త నాయకుడు గాని ప్రొద్దుటూరులో కనిపించలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే కరోనా కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి ప్రాణాల కోసం ప్రాకులాడకుండా ప్రజల కోసం నిలబడింది మనమే అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. మరి కరోనా వచ్చినప్పుడు ఆపదలో లేరు, నీళ్లు లేనప్పుడు అవసరమైనప్పుడు లేరు, అభివృద్ధి కోసము లేరు, సంక్షేమంలోనూ లేరు, కుటుంబానికి వ్యక్తిగత సాయం వచ్చినప్పుడు లేరు. మరి ఎప్పుడుంటారా మగడా అంటే ఆరు నెలల ముందు టికెట్ కోసం మీ పర్ఫార్మెన్స్ మహానటి సావిత్రిని నడిపిస్తా ఉంది. ఒకవైపు సురేష్ నాయుడు, ఒకవైపు ప్రవీణ్, ఒకవైపు మా గురువు వరదరాజరెడ్డి. ఈ ముగ్గురు కాకుండా మధ్యలో మల్లా లింగారెడ్డి మామ ఒకడు, నాలుగురు. ఎవరికి టికెట్ ఎవరికి టికెట్ రాదో అర్థమే కారణం. చిట్ట చివరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాకు టికెట్ నాకు టికెట్ అని పందాలు కాసే స్థితికి దిగజారిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అభ్యర్థులు ఖరారు చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ మాత్రం ఇంకా టికెట్లు ఖరారు చేయక పందాలు పెట్టుకునే పరిస్థితికి వాళ్ళు దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. రేపొద్దున ఎవరికి టికెట్ ఇచ్చినా ఎవరు చేస్తారో చెయ్యరో చేయలేని పరిస్థితి ఉంది. కానీ పైకి మాత్రం నేను చేస్తానని ఒకరు, నేను చేయనని ఒకరు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తోంది. మీ నడిగట్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మిగతా ముగ్గురు, ఆ ముగ్గురు ఆ ఒక్కరికి చేయకపోతే మీ మీద నేను కేసు పెడతా ప్రజల నాయకులారా చెప్తా ఉన్నా.
ఎవరికి సురేష్ నాయుడికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, వరదరాజరెడ్డి గారికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా? నలుగురు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఓడించడానికి సంసిద్ధమై రమ్మని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నా. ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం, ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం. అయితే ఒక్క మాట మాత్రం అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత పేదల పక్షాన నిలబడిన ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తీర్పిస్తే, రాచమల్లు నాయకత్వాన్ని సమర్థవంతమైన నాయకత్వంగా ప్రజలు భావించి తీర్పు నాకు అనుకూలంగా ఇస్తే, ఒక్కసారైనా పత్రికల ముందుకు వచ్చి షహబాష్ రాచమల్లు, షహబాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక్క మాట ఒక్క మాట చెప్పండి చాలు. అదే మీరు గెలవగలిగినారనుకో, మనస్ఫూర్తిగా లౌడ్ స్పీకర్ పెట్టి నేను చెప్పగలుగుతా, షహబాష్ పెద్దాయనా అని చెప్పి నేను అభినందించగలుగుతా. బస్తీ సవాల్. ఇంతకంటే తెలుగుదేశం పార్టీకి మనం చెప్పగలిగింది లేదు. ప్రజలు సముచితంగా నేను ఆహ్వానిస్తా ఉన్నా, ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన పార్టీకి ఓటేయండి. మేమేదైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, మేమేదైనా మా జెండాగన సంక్షేమం పేరుతో పేదవారికి మేలు చేసి ఉంటే, మేమేదైనా మానవతా విలువలతో వ్యక్తిగతంగా అందరికీ సహాయపడి ఉంటే, మేమేదైనా ఈ ఊరిని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచగలిగి ఉంటే, మా వలన మీ గడప గడపకు మేలు జరిగి ఉంటే, మా వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేలు జరిగి ఉంటే మా జెండాను ఆశీర్వదించండి, నన్ను అవినాష్ను గెలిపించండి. ఒకవేళ మేము ఏ మేలు చేయలేదంటే మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి ధైర్యంగా వినయంగా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ.